Nellore judicial litigant public అందరికీ తెలియజేసేది ఏమిటంటేనండి, మన ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు, ఆనరబుల్ హైకోర్టు వారు డైరెక్షన్స్ ప్రకారం ఈ మార్చ్ 8వ తారీఖున మనకి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుందండి. అన్ని రకాల సివిల్ కేసులు, motor vehicle civil cases including motor vehicle accident cases, family matters అన్నీ కూడా, land acquisition cases, bank matters, BSNL matters అన్నీ కూడా మీరు సెటిల్ అవ్వచ్చు ఈ లోక్ అదాలత్లో. ఇదే విధంగా క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ కూడా సెటిల్ అవ్వచ్చండి. క్రిమినల్ కాంపౌండింగ్ కేసెస్ సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటేనండి, మీకు ఇది ఎక్విటల్తో సమానం కాబట్టి మీకు అది గవర్నమెంట్ ఉద్యోగాలకు కానీ, అదేవిధంగా ఫారెన్ అది వెళ్ళడానికి కానీ అది హర్డిల్ కింద ఉండదు. మీరు సివిల్ కేసెస్ ఏంటంటే సెటిల్ అవ్వడం వల్ల మీకు అప్పీల్స్ ఉండవు. లోక్ అదాలత్ అవార్డు నుంచి అప్పీల్ ఉండకపోవడం వల్ల మీరు ఇమీడియట్గా రిలీఫ్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. కోర్టులో 100% న్యాయం జరిగినా కూడా ఈ కేసు ఈ కోర్టు కాకపోతే నెక్స్ట్ కోర్టుని అప్పీల్స్కి అది వెళ్ళడం వల్ల మీకు ఆ ఎంజాయ్మెంటు లేట్ అవుతుంది. కాబట్టి ఇద్దరు తగ్గడం వల్ల ఇద్దరికి లాభమే తప్ప నష్టం లేదు. లాస్ట్ ఇయర్ 4 టైమ్స్ కూడా మనం లోక్ అదాలత్లో డిస్పోజల్స్లో ఫస్ట్ వచ్చాము. ఈసారి కూడా మీరందరూ కూడా ఆపర్చునిటీని అవైల్ చేసుకుని మన డిస్ట్రిక్ట్ ఫస్ట్లో నిలవడానికి 100% అందరు కోఆపరేషన్ ఉండే విధంగా వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా గవర్నమెంట్కి సంబంధించినవన్నీ కూడా కోఆపరేట్ చేస్తూ ఉంటున్నారు. ప్రజలందరికీ వైడ్ పబ్లిసిటీ ఇచ్చి బెస్ట్ నెంబర్ ఆఫ్ డిస్పోజల్స్ రావడానికి మీరు మీ సహాయాన్ని మీడియా మిత్రులు అందజేయండి.